హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈ పర్టికులర్ వీడియోలో ఎస్పెషల్లీ ఎస్జిటి అలాగే school assistant maths content prepare అయ్యే వాళ్ళు టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయితే సరిపోతుందా లేదా వేరే ఏదైనా బుక్స్ ప్రిపేర్ అవ్వాలా? ఎస్పెషల్లీ ఎక్కువ మంది ఓన్లీ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో జనరల్గా బయట డిఫరెంట్ పబ్లికేషన్స్ మెటీరియల్స్ వస్తూ ఉంటాయి మార్కెట్లోకి, వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు, అవి వచ్చిన తర్వాత కొంటూ ఉంటారు, దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. It's good, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, మీకు డెఫినెట్గా అది ఫాలో అవ్వచ్చు. బట్ ఇంకా కొంతమంది ఆ బుక్స్ అవైలబిలిటీ లేకపోతే, అంటే కొత్తగా మార్కెట్లోకి మనకి డిఎస్సి నోటిఫికేషన్ కన్ఫామ్ అయిన తర్వాత మార్కెట్లోకి వచ్చే మెటీరియల్ కాకుండా ఇంకా ఏదైనా బుక్స్ ఉంటాయా, ఒకవేళ మెటీరియల్ అవైలబుల్గా లేకపోతే పరిస్థితి ఏంటి, టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయితే చాలా, ఇలా ఎక్కువ మంది డౌట్స్ అడుగుతూ ఉంటారు. ఎస్పెషల్లీ కంటెంట్ గురించి మాత్రమే చెప్తున్నాను, అదర్ దాన్ కంటెంట్ నేను మీకు సజెస్ట్ చేయలేను. ఎప్పుడో నేను 11-12 ఇయర్స్ బ్యాక్ చదివింది కాబట్టి I'm not the right person to suggest you regarding those books. నేను ఓన్లీ కంటెంట్ గురించి మాత్రమే, అది కూడా మ్యాథ్స్ కంటెంట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. నా పాయింట్ ఆఫ్ వ్యూలో, in my opinion, text books అనేవి డెఫినెట్గా మీకు బేసిక్ నాలెడ్జ్ డెఫినెట్గా ఇక్కడి నుంచే ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఉండే ప్రతి ఇన్ఫర్మేషన్, ప్రతి లైన్ మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఎందుకంటే అవే టెక్స్ట్ బుక్స్ రేపొద్దున మీరు జాబ్ వచ్చిన తర్వాత మీరు పిల్లలకి టీచ్ చేయాలి కాబట్టి కాన్ఫిడెంట్గా 100% పర్ఫెక్ట్గా ఉండాలి, no doubt about it. And ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే టెక్స్ట్ బుక్స్ ఒక్కటే సరిపోతాయి అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో ఇంతకుముందు నేను ఎప్పుడూ డిఫరెంట్ పబ్లికేషన్స్ బుక్స్ అంటే డిఫరెంట్ రెఫరెన్స్ బుక్స్ గురించి చెప్తే తెలంగాణలో టెక్స్ట్ బుక్ నుంచి చేస్తారు, మీరు అనవసరంగా మిస్గైడ్ చేస్తున్నారు అని అన్నారు. ఒక పర్సన్ ఎవరో కామెంట్ పెట్టారు. So just I would like to make it very clear that text books అనేవి డిఎస్సి కోసం ప్రిపేర్ చేసిన బుక్స్ కాదు. 10th class లేదా 9th class లేదా 8th class చదివే స్కూల్ చిల్డ్రన్ కోసం ప్రిపేర్ చేసిన బుక్స్. ఒక 100 మార్క్స్ తెచ్చుకునే స్టూడెంట్ ఖచ్చితంగా ఆ బుక్స్ టాప్ టు బాటమ్ చదువుతాడు. అలాంటి స్టూడెంట్కి టీచ్ చేయాల్సిన టీచర్ కూడా అవే బుక్స్ చదువుతాము, అది సరిపోతుంది అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా మన ఇన్నోసెన్సీ అవుతుంది. కాబట్టి టెక్స్ట్ బుక్స్ అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ, ఇది నా అభిప్రాయం. మీరు ఎంతమంది నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ నా స్ట్రాంగ్ ఒపీనియన్ డిఎస్సి ప్రిపరేషన్లో టెక్స్ట్ బుక్స్ మాత్రమే సరిపోవు. So other than text book ఖచ్చితంగా మీకు రెఫరెన్స్ బుక్స్ అనేవి అవైలబుల్గా ఉంచుకొని తీరాలి. ఒకవేళ మార్కెట్లో దొరికితే ఓకే, ఒకవేళ డిఎస్సి అఫీషియల్గా అట్లా మెటీరియల్ టైప్ దొరకకపోతే ఏంటి అనేది చాలామంది మైండ్లో ఉండే పెద్ద క్వశ్చన్ మార్క్. నా స్ట్రాంగెస్ట్ సజెషన్ ఏంటి అంటే, ఈవెన్ నేను ఎప్పుడో 15 ఇయర్స్ బ్యాక్ కొనుక్కొని పెట్టుకున్న బుక్స్ కూడా ఇప్పటికీ నా దగ్గర అలాగే ఉన్నాయి. నా స్ట్రాంగెస్ట్ సజెషన్ ఏంటి అంటే, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఇది ఆర్డి శర్మ, మీకు ఇక్కడ ఆథర్ పేరు కనపడుతుంది, ఈయన చాలా ఫేమస్ పర్సన్. సిబిఎస్సి టెక్స్ట్ బుక్స్కి, సిబిఎస్సి టెక్స్ట్ బుక్స్లో ఉండే కాన్సెప్ట్స్కి కనెక్టింగ్గా Huge number of problems collect చేసి పెట్టి ప్రిపేర్ చేసిన బుక్స్ ఇవి. ఇది 9th క్లాస్కి, అలాగే ఇది 10th క్లాస్కి, అలాగే ఇది +1కి, +1 ఇది నేను బైండింగ్ చేసి పెట్టుకున్నాను +1కి, అలాగే ఇది వచ్చేసి +2కి. అంటే మన భాషలో చెప్పాలంటే 10th క్లాస్కి, 9th, 10th, intermediate first year, second year. ఈ ఐదు బుక్స్ నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నప్పుడు, అఫ్కోర్స్ ఇదే కాకుండా నేను అప్పటికే మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను కాబట్టి నా దగ్గర ఇంకా చాలా బుక్స్ ఉండేవి. బట్ ఇవి స్ట్రాంగ్గా నేను ప్రిపేర్ అయినవి అనమాట. అప్పటికే టీచ్ చేస్తున్నాను కాబట్టి పెద్దగా ఏమి ఇబ్బంది అనిపించలేదు. సో ఈ బుక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు చాలా వండర్ఫుల్ ప్రాక్టీస్ని అవైలబుల్లోకి తీసుకొస్తాయి. సో మీకు టెక్స్ట్ బుక్లో మీరు ఏదైనా ఒక కాన్సెప్ట్ నేర్చుకుంటే, అంటే రెగ్యులర్ ఒక 10th class చదివే స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ప్రోగ్రెషన్స్ అనే ఒక టాపిక్ మీరు ప్రిపేర్ అయ్యారు. మనకి 10th క్లాస్లో ప్రోగ్రెషన్స్ అనే చాప్టర్ ఉంది, స్టేట్లో, సిబిఎస్ఈలో అర్థమెటిక్ ప్రోగ్రెషన్స్ అనే చాప్టర్ ఉంది. ఈ ప్రోగ్రెషన్స్ అనే టాపిక్ కనుక ప్రిపేర్ అయితే, సపోజ్ టెక్స్ట్ బుక్ పెట్టుకున్నారు, ప్రిపేర్ అయ్యారు, దానిలో ఉండే ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం మీరు చేస్తారు. 10th క్లాస్లో బాగా ఎక్స్ట్రాడనరీగా చదివే స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లవాడు కూడా అన్ని ప్రాబ్లమ్స్ చేస్తారు. మరి మీకు ఆ పిల్లవాడికి ఎక్కడ తేడా? ఆ పిల్లవాడికి టీచ్ చేసే స్థాయిలో మీరు ఉండాలంటే కేవలం టెక్స్ట్ బుక్లో ఉండే ప్రాబ్లమ్స్ చేస్తే సరిపోదు. ఒకవేళ ప్రోగ్రెషన్స్ అనే చాప్టర్లో జస్ట్ ఇమాజిన్ టెక్స్ట్ బుక్లో ఒక 100 ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటే, అదే మీరు ఈ ఆర్డి శర్మ బుక్ కనుక తీసుకుంటే దీంట్లో కనీసం మీకు 300 ప్రాబ్లమ్స్ కనపడతాయి. కనీసం 300 ప్రాబ్లమ్స్ కనపడతాయి. అవి కూడా జస్ట్ చేంజ్ ఆఫ్ నంబర్స్ కాదు, కేవలం నంబర్స్ చేంజ్ చేస్తే వచ్చిన ప్రాబ్లమ్స్ కాదు, different different ways of questioning అనేది ఖచ్చితంగా ఈ ఆర్డి శర్మ బుక్స్లో మీకు కనపడుతుంది. నేను ఇప్పుడు ఎంత చెప్తుంది కేవలం మ్యాథ్స్ కంటెంట్ కోసం మాత్రమే. సబ్జెక్ట్కి మన బుక్స్ యొక్క ఆథర్స్ కానీ మారిపోతూ ఉండొచ్చు. నా పర్సనల్ చాయిస్ ఇది, యాజ్ ఎ మ్యాథ్స్ టీచర్గా అలాగే యాజ్ ఎ డిఎస్సి ఆస్పిరెంట్గా నా చాయిస్ ఇది. ఒకవేళ ఎప్పుడైనా నేను ఒక కాన్సెప్ట్ చెప్పి టెక్స్ట్ బుక్లో ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసిన తర్వాత పిల్లలు ఇంకా బాగా చేయగలుగుతున్నారు, ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఇస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు డెఫినెట్గా నేను ఫస్ట్ నా మైండ్లోకి వచ్చేది ఆర్డి శర్మ బుక్కే. సో ఈ ఆర్డి శర్మ బుక్స్ అనేది మీరు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే, అంటే నాకు తెలిసి ఇది 9th class నుంచే నేను చూసాను, మేబీ 8th class 7th class ఉన్నాయో లేదో నాకు తెలియదు, సో ఎప్పుడు పర్టికులర్గా ఫాలో అవ్వలేదు. 9th class నుంచి 9th, 10th, 11th, 12th 4 ఇయర్స్కి యాక్చువల్గా నేను కొన్నప్పుడు, నేను పర్చేస్ చేసినప్పుడు 12th క్లాస్కి 2 వాల్యూమ్స్ లాగా వచ్చాయి. టోటల్గా 5 బుక్స్ నా దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇవి చాలా ఓల్డ్ బుక్స్, ఇవి చాలా ఓల్డ్ బుక్స్. నేను కొన్ని కూడా దగ్గర దగ్గర 15 ఇయర్స్ పైన అయింది, ఎప్పుడో 2009, 2008 ఆ టైంలో కొన్న బుక్స్ ఇవి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇది మామూలుగా న్యూ బుక్స్ కొనాలంటే మీకు దగ్గర దగ్గర చాలా కాస్ట్ అవుతుంది. మీరు సెకండ్ హ్యాండ్ బుక్స్ దొరికే మార్కెట్స్ లైక్ హైదరాబాద్ కానీ విజయవాడ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక మాట చెప్పారంటే జస్ట్ ఇక్కడ క్లియర్గా క్లాస్ కనపడుతుంది, క్లాస్ 10th class 9th అని. సో 5 బుక్స్ హార్డ్లీ ఒక 500 రూపీస్లో మీకు వచ్చేస్తాయి. బట్ బిలీవ్ మీ, దీంట్లో ఉండే కంటెంట్ మాత్రం it is something like treasure to you. So డెఫినెట్గా ఈ కంటెంట్లో, ఈ బుక్స్లో ఉండే కంటెంట్ బేస్డ్ ప్రాబ్లమ్స్ మీకు డిఎస్సికి బాగా హెల్ప్ అవుతాయి. ఇంత పర్టికులర్గా నేను దీనికి చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, రీసెంట్గా నేను ఒక 10-12 డేస్ బ్యాక్ 2018 పేపర్లో ఇంటర్మీడియట్ అండ్ ఇంటిగ్రేషన్ ప్రాబ్లమ్స్ అనుకుంటా ఆర్ డిఫరెన్షియేషన్ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు 1 or 2 problems నాకు ఇమీడియట్గా స్ట్రైక్ కాలేదు సాల్వ్ చేయడానికి ముందు, అంటే వీడియో చేయడానికి ముందు సాల్వ్ చేయాల్సి వస్తే స్ట్రైక్ కాలేదు. అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి ఇచ్చారు, పోనీ ఇదే మోడల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉన్నాయా అని వెతుకుతూ ఉంటే ఈ బుక్లో, ఈ పర్టికులర్ బుక్లో నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ డిఎస్సి పేపర్లో చూసాను. అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, yes DSC question paper prepare చేసేవాళ్ళు కూడా ఏదో ఒక బుక్ రెఫరెన్స్గా ముందు పెట్టుకొని డైరెక్ట్ క్వశ్చన్స్ నెంబర్స్ మార్చి ఇవ్వడమో చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక రెఫరెన్స్ అనేది ఉండాలి. సో అలాంటి రెఫరెన్స్ బుక్స్లో నా పాయింట్ ఆఫ్ వ్యూలో the best బుక్గా నేను కన్సిడర్ చేసేది అయితే RD Sharma books. So మా డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే కంటెంట్ మ్యాథ్స్ కంటెంట్ ప్రిపేర్ అవుతున్నారో, especially school assistant TGT maths prepare అవుతున్నారో, నా బెస్ట్ సజెషన్ అయితే టెక్స్ట్ బుక్స్తో పాటు టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అయిన తర్వాత డెఫినెట్గా మీరు ఈ ఆర్డి శర్మ బుక్స్ కోసం ట్రై చేయండి. వండర్ఫుల్ కంటెంట్ ఉంటుంది, వండర్ఫుల్ ప్రాక్టీస్ దొరుకుతుంది. ఈ రెండు తర్వాత హవెవర్ మీరు మోడల్ పేపర్స్ చేస్తారు, లేదంటే ఏదన్నా కోచింగ్ సెంటర్స్ పెట్టే ఎగ్జామ్ పేపర్స్ చేస్తారు, వీటి నుంచి మీకు ఫైనల్ పర్ఫెక్షన్ అనేది వస్తుంది. సో ఓవరాల్గా ఎక్కువ మంది బుక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, వేరే బుక్స్ కొనాలా, మెటీరియల్ కోసం వెయిట్ చేయాలా, టెక్స్ట్ బుక్స్ సరిపోతాయా. సో ఎక్కువ మంది 10 మంది ఒక డౌట్స్ అడిగారంటే ఒక 3 మెంబర్స్ దీని గురించి, ఈ పర్టికులర్ టాపిక్ గురించి అడుగుతూ ఉంటారు. యాక్చువల్గా ఈ విషయం నేను ఆల్రెడీ ఇంతకుముందు 1 or 2 వీడియోస్లో చెప్పినట్టున్నాను, బట్ స్టిల్ ఈ మధ్య కాలంలో డిఎస్సి ప్రిపరేషన్లు ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి దాని గురించి చెప్పాల్సి వచ్చింది. సో మీకు కనుక వీలైతే మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సెకండ్ హ్యాండ్ బుక్స్లో హార్డ్లీ 120 రూపీస్లో లేదా 150 రూపీస్ మ్యాక్సిమం వచ్చేస్తాయి. మీకు 8th 9th class నుంచి ఇంటర్మీడియట్ వరకు హార్డ్లీ 500 to 600 రూపీస్లో మీకు ఆల్ the books మీకు కంప్లీట్ కంటెంట్ ప్రిపరేషన్కి బాగా హెల్ప్ అవుతాయి అనేది నా అభిప్రాయం. సో ఎవరికైనా నచ్చితే ఆ బుక్స్ మీరు సెకండ్ హ్యాండ్ మార్కెట్ నుంచి తెప్పించుకోవడానికి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. I hope ఈ చెప్పిన చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care and keep on practicing. Me Hara Gopal.